ipl 2024 రసవత్తరంగా సాగుతుంది. ఇప్పటి వరకు 25 మ్యాచ్లు ముగిశాయి. దాదాపు అన్ని జట్లు కూడా ఐదేసి చొప్పున మ్యాచ్లు ఆడాయి. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రాజస్థాన్ రాయల్స్ అగ్రస్థానంలో సాగుతుంది. 5 మ్యాచ్లలో 4 మ్యాచ్లు గెలిచింది. మొత్తం 8 పాయింట్లతో టాప్లో కూర్చుంది. Kolkata Knight Riders, Lucknow Super Giants, Chennai Super Kings వరుసగా ఆ తర్వాతి స్థానంలో నిలిచాయి. ఈ టేబుల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 5వ స్థానంలో ఉంది. ఇక Royal Challengers Bengaluru, Delhi Capitals ఈ పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానాల్లో అంటే 9, 10 స్థానాల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ఆడిన 5 మ్యాచ్లలో ఈ రెండు జట్లు కూడా గెలిచింది ఒక్కటంటే ఒక్కటే, నాలుగింట్లో ఓడిపోయాయి. తొలి 2 మ్యాచ్లలో ఓడి మూడో గేమ్లో గెలిచింది ఢిల్లీ క్యాపిటల్స్. ఆ తర్వాత ఢిల్లీ మళ్ళీ వరుసగా రెండిట్లో పరాజయాన్ని చవిచూసింది. ఈ క్రమంలో ఆ జట్టు డాషింగ్ ఓపెనర్ david warner తన కూతురుతో కలిసి ప్రాక్టీస్ సెషన్లో కనిపించారు. పెద్ద కూతురు ఇవి మే వార్నర్తో కలిసి ప్రాక్టీస్ సెషన్స్కు అటెండ్ అయ్యాడు. ఆ సమయంలో వార్నర్ ఇవీకి బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో మెలకువలు కూడా నేర్పించాడు. వార్నర్ కూతురికి కూడా బౌలింగ్ వేశాడు. ఇది చూసిన కొందరు వార్నర్ కూతుర్ని క్రికెటర్ను చేయాలనుకుంటున్నాడని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.